గోపాల బాలుడమ్మ నా చందమామ.
రామకృష్ణ పండితుడు భోజనానికని పిలిచి నూనె తాగించాడు. వరుణమాల, భోజనం తీసుకురా, నాకు ఆకలితో ప్రాణం పోతోంది. వరుణమాల ఎక్కడున్నావు? ఓరి భగవంతుడా, ఈ వరుణమాల ఎక్కడ కూర్చొని మౌనంగా జపం చేసుకుంటోందో. అయ్యో వరుణమాల,
తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు.
వరుణమాల, వరుణమా, ఓరి భగవంతుడా, అయ్యో ఇక్కడ నా కడుపులో ఎలుకలు యుద్ధం చేస్తున్నాయి, కానీ నువ్వేమో ఇక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నావా?
శివ శివ స్వామి, సరిగ్గా చూడండి. నేను విశ్రాంతి కాదు, తపస్సు చేస్తున్నాను. తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు.
ఏంటి వరుణమాల, నువ్వెందుకు ఇలా తీసుకో ఇవ్వు అంటున్నావు? ఏమైనా కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టావా ఏమిటి?
నా భక్తికి మెచ్చి నాకు ఒక బిడ్డని ప్రసాదించు ప్రభు. బిడ్డ కోసమే నేను ఈ తపస్సు చేస్తున్నాను.
బిడ్డ కోసం తపస్సా? అయ్యో వరుణమాల, తపస్సు చేస్తే పిల్లలు సత్యయుగంలో పుట్టేవారు. ఇది సత్యయుగం కాదు. నువ్వు వేల సంవత్సరాలు ఆలస్యం చేశావు వరుణమాల.
నేను గనక పతివ్రతనైతే ఆ భగవంతుడు తప్పక నా మొర ఆలకిస్తాడు. నాకు బిడ్డ కలిగేంత వరకు నేను ఇదే విధంగా తపస్సు చేస్తూ కూర్చుంటాను స్వామి. ఇక ఇదే నేను చేసే ప్రమాణం.
వరుణమాల, వరుణమాల, ప్రస్తుతం నాకు బిడ్డ కాదు, భోజనం కావాలి. భగవంతుని నా కోసం భోజనం అడుగు.
మీరు మౌనంగా ఉండండి. దయచేసి నా తపస్సుకి మీరు భంగం కలిగించకండి. తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు,
నా పరిస్థితి ఇలా అయిపోయిందేంటి? లేవడానికి కూడా శక్తి లేదు.
ప్రణామాలు గురువర్య.
తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు, తీసుకో.
మహారాజు మిమ్మల్ని కోటకి రమ్మన్నారు.
గురువుగారు, మహారాజు గారి భోజనాన్ని అలా చూడకండి, ఆయనకి కడుపులో నొప్పొస్తుంది.
ఒరే మూర్ఖులారా, ఉదయం నుండి భగవంతుడు నన్ను ఎందుకు ఆకలితో ఉంచాడంటే ఇవాళ నా జాతకంలో స్వయంగా మహారాజుల వారితో కలిసి రాజమర్యాదలతో భోజనం చేసే భాగ్యం ఉంది. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురుదేవా.
అద్భుతం, అద్భుతం. ఈ మిఠాయిలు, ఈ లడ్డూలు, ఈ పాయసం ఎంతో అద్భుతంగా ఉన్నాయి గురుదేవా. ఇక ఈ పప్పు, ఇందులో వెన్న బాగా వేశారు. అద్భుతం, చాలా రుచిగా ఉన్నాయి. ఇవి ఎంత రుచిగా ఉన్నాయంటే గురుదేవా, మీరు కూడా కాస్త ఆ లేదు లేదు లేదు, మీరు స్వయంగా పూజలు పునస్కారాలు చేసుకుని వచ్చుంటారు కదా, అందుకని కడుపు నిండా భోజనం చేసే వచ్చుంటారు. కానీ మాకాకలిగా ఉంది గురుదేవా. ఇక ఈ భోజనమంతా ఎంతో రుచిగా ఉంది,
మణి, నాకు గురువుగారిని చూస్తూ ఉంటే ఎలా అనిపిస్తుందంటే దాహంతో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి నది ఒడ్డున నిలబెట్టినట్టు, కానీ నీళ్లు తాగడానికి మాత్రం అనుమతి ఇవ్వలేదన్నట్టు.
అవును, నాకు కూడా.
ఆనందంగా ఉంది ఆచార్య. శారదాదేవికి చాలా పుణ్యం లభిస్తుంది. గురుదేవా,
మహారాజా,
కడుపులోని ఆకలి ఎప్పుడైతే రుచికరమైన భోజనంతో తీరిపోతుందో అప్పుడు ఆ ఆనందం, తృప్తి ఏదైతే ఉంటుందో అది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎవరికైతే ఆకలి తీరదో వారికి మాత్రమే ఆకలి గురించి తెలుస్తుంది.
ఏమిటి?
అదే అదే మహారాజా, నేను చెప్తుంది, తృప్తి ఉంటేనే ముక్తి లభిస్తుంది.
తృప్తి ఉంటేనే ముక్తి లభిస్తుంది. ధన్యులు గురుదేవా, తమరు ధన్యులు. కవిత చెప్పినట్టే చెప్పి అద్భుతమైన విషయం చెప్పారు. తృప్తి ఉంటే ముక్తి లభిస్తుంది. గురుదేవా, నాకు మీ విషయంలో చాలా సంతోషంగా ఉంది. ఎందుకు సంతోషంగా ఉందంటే మీరు ఆ బాలకుడి జాతకంలో దోషాన్ని కనిపెట్టారు. అంతేకాకుండా మీరు ఆ దోషానికి పరిహారం కూడా చెప్పారు. ఇక ఇప్పుడు మీరు ప్రతిరోజు విజయనగర సామ్రాజ్యం సరిహద్దులు దాటి వెళ్తారు, అది కూడా ఆకలితో వెళ్తారు. ఆచార్య, మీరు నిజంగా ధన్యులు, ధన్యులు గురుదేవా, ధన్యులు. మాకు ఈ పరోపకారం వెనక ఉన్న నిజం తెలిసేలా చేశారు.
మహారాజా, నేను చాలా ఆకలితో ఉన్నాను, చాలా బాధగా కూడా ఉంది.
ఆకలితో ఉన్నారా, బాధగా ఉన్నారా?
అది కాదు మహారాజా, నా ఉద్దేశం ఎదుటి వాళ్లకు సేవ చేయటం కోసం నేను నిస్వార్థమైన ఆకలితో ఉన్నాను. అందుకే మహారాజా ఆకలితో ఉన్నా.
చూసావా, ముసలివాడు ఎంత తెలివైనవాడో, మాటలను వెంటనే మార్చేస్తాడు ఊసరవెల్లిలాగా.
అలాగే జిలేబీలాగా చుట్టేస్తారు.
మాకు అర్థమైంది గురువర్య, మీరు మంచి పని చేయాలి అనేటువంటి ఆకలితో ఉన్నారు. ఇక ఈ ఆకలి ఇలాగే కొనసాగాలి గురువర్య. మంచి పనులు అనేవి జరుగుతూనే ఉండాలి. రండి రండి రండి.
ఎలా ఉంది ఆచార్య?
ఆకలిగా ఉంది, బాగా ఆకలిగా ఉంది.
ఏమిటి?
ఆహా, అదే మహారాజా, ఈ పల్లకి కూడా నాలాగే ఎవరికైనా సేవ చేయాలని ఆకలితో ఉంది అంటున్నాను.
అవును గురువర్య, ఈ పల్లకిని ప్రత్యేకంగా ఒకరి కోసం బహుమానంగా ఇవ్వడానికి తయారు చేయించాము.
అలాగా? పల్లకి బహుమానం. అప్పుడప్పుడు సూర్యాస్తమయం జరిగిన తర్వాత కూడా వెలుగు కనిపిస్తుంది. మహారాజా, మీకు ఒక విషయం చెప్పమంటారా?
ఏమిటి?
మీది చాలా దయాహృదయం.
లేదు గురువర్య, విషయం అది కాదు. ఏంటంటే ఎవరైతే మంచి పనులు చేస్తారో వారికి ధన్యవాదాలు చెప్పాల్సిందే కదా. ఇక ఇది ధన్యవాదాల రూపంలో బహుమానం.
మహారాజా, రాజ్యానికి రాజుకి సేవ చేయడం అనేది ఒక పండితుడి బాధ్యత.
నిజమే గురువర్య, కానీ ఈ పండితులు ఏదైతే పనిచేశారో అది అసాధారణమైనది. సమస్త ప్రజలను ఒక పెద్ద ప్రమాదం నుండి కాపాడారు. మామూలు విషయం కాదు. నిజానికి గురువర్య, విజయనగరం సరిహద్దులను దాటి వెళ్లడం అంటే కష్టంగానే ఉంటుంది కదా.
అవును మహారాజా, అది నిజమే. ఏమని చెప్పమంటారు, దారి కాస్త అటూ ఇటుగా ఉంది.
ఇక మీదట ఉండదు గురువర్య, ఏమాత్రం కష్టంగా ఉండదు.
గురువుగారు, బహుశా మహారాజు గారు మీ గురించే మాట్లాడుతున్నట్టున్నారు.
అవును శిష్యులారా, మీరు చెవులారా విన్న మహారాజు మాటలని పూర్తిగా నమ్మొచ్చు.
మహారాజా
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు. మహారాజా, పెద్ద కార్యానికి ఫలితం కూడా పెద్దదిగానే ఉండాలి. కేవలం పళ్ళకి మాత్రమే కాదు, నేను అలాగే మహారాణి తిరుమలాంబ కలిసి కొన్ని బహుమానాలు కూడా తెప్పించాం.
చూశారా, మహారాజుల వారు నన్ను ఎంతో పొగిడారు. నాకైతే దానికే సిగ్గుగా ఉంది. మహారాణుల వారి బహుమానాలను చూసిన తరువాత నాకిప్పుడు ఏమనిపిస్తోంది అంటే, ఈ బహుమానాల్ని పెట్టుకోవడం కోసం రెండు మూడు ఇళ్లను అద్దెకు తీసుకోవాల్సి వస్తుందేమో.
గురువర్య, గురువర్య, నా ఉద్దేశం ప్రకారం మన రాజ్యంలో ఎవరు మంచి పని చేసినా వారిని ఇదే విధంగా గౌరవించాల్సి ఉంటుంది.
చెప్పండి మహారాజా. అవును మహారాజా, రాజధర్మం కూడా ఇదే చెప్తోంది. ఆదర్శమైన రాజ్యంలో దోషులు తప్పించుకోవచ్చు, కానీ మంచి పనులను తప్పకుండా ప్రోత్సహించాలి అని.
ఇదే గురువర్య, ఈ మాట వినడానికే మేము మిమ్మల్ని పిలిపించాము. మీరిక్కడికి వచ్చారు, మీ సమయాన్ని వెచ్చించారు. మీకు చాలా చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలు మహారాజా.
ధన్యవాదాలు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా గురువర్య?
మహారాజా, ఇవన్నీ నాకు మీరు ఎప్పుడిస్తారు ఏమిటో అని వీటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఆగలేకపోతున్నారు గురువర్యులు. నిజం చెప్పనా గురువర్య, మేము కూడా ఎంతో ఆతృతగా ఉన్నాం. కానీ ఆ పండితుడికి ఈ బహుమానం రేపు ఉదయం ఇవ్వడం జరుగుతుంది.
ఇవాళ రాత్రికి ఏమీ జరగదన్నమాట. కానీ రేపు ఉదయం రేపు ఉదయం తప్పకుండా జరుగుతుంది. ఎదురుచూపులకు ఫలితం తియ్యగా ఉంటుందంటారు. కానీ ఇంత అందంగా ఖరీదైనదిగా ఉంటుందని నేనెప్పుడూ అనుకోలేదు. నా అదృష్టం పండింది వాళ్ళ.
ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు గురుగారు?
సునామీ కోసమా?
మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు?
మేము మేము మిమ్మల్ని అడగడానికి అడగడానికి వచ్చాం గురువు గారు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని.
నేను ఎదురు చూస్తున్నాను, వారు వస్తున్నారా లేదా అని.
ఎవరు గురువుగారు?
రాబోతున్న వారి కోసం.
ఎవరు రాబోతున్నారు?
సూర్యుడు సూర్యుడు సూర్యోదయం అయిందా లేదా, అసలు తెల్లవారిందా లేదా అని.
అంటే మీకు కళ్ళు కనిపించడం లేదు గురుగారు, ఎందుకంటే తెల్లవారిపోయి ఇప్పటికే చాలా సమయం అయిపోయింది కదా.
అరే గురువుగారు, మా దగ్గర దాపరికం దేనికి? మేం మీ శిష్యులం కదా, స్పష్టంగా చెప్పండి. బహుమానం గురించి ఆలోచించి మీరు ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు కదా. బహుమానాలు ఎప్పుడొస్తాయని ఎదురు చూస్తూ నిలబడ్డారు కదా.
అచ్చం అచ్చం ఎలా అంటే దాహంతో ఉన్నవాడు బావి కోసం వెతుకుతున్నట్టు.
బహుమానాలదే ఉంది, అవన్నీ కూడా క్షణికమైనవంతే. ఎప్పుడు రావాలో అప్పుడే వస్తాయి. మహారాజు వాటిని భవనంలో అలంకరించుకుంటారా ఏంటి? అవి మా ఇంటికే కదా కళను తీసుకొస్తాయి.
మరైతే ఇంతవరకు మీ ఇంటి కళ ఎందుకు రాలేదు? మహారాజు గారు కళను ఎందుకు పంపలేదు? అంటే మీ బహుమానాలను ఎందుకు పంపించలేదు?
నిన్న అంతలా ఊరించి ఊరించి మహారాజు గారు ఇవాళ ఇంత ఆలస్యం ఎందుకు చేస్తున్నారు గురువుగారు?
ఎప్పుడు పంపించాలో అప్పుడే పంపిస్తారు. దాని గురించి నాకు అంత తొందరే ఉంది.
ఏదో గందరగోళం ఉంది.
ఇప్పుడు
ఆ లేదంటే మహారాజు బహుమానాలను పంపించడానికి ఎందుకింత ఆలస్యం చేస్తారు?
నేను నా దివ్య దృష్టితో చూస్తూనే ఉన్నాను. మహారాజు ఏదో శుభముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారనిపిస్తోంది.
గురువుగారు, మీ మొహం మీదే మంచి ముహూర్తం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అది కూడా నిన్నటి నుండి. అది కనిపించలేదా మహారాజులకి?
లేదు లేదు, నాకు అనుమానంగా ఉంది గురుగారు. బహుమానాలు రావాలంటే ఈ పాటికి వచ్చేసి ఉంటాయి. ఇదేమైనా మీ పెళ్ళ? ఎవరైనా పండితుడిని పిలిచి ముహూర్తం పెట్టించి ఆ తర్వాత బహుమానాలు పంపించడానికి. అవి రావు.
అద్భుతం! ఎంత బాగా చెప్పారు మూర్ఖపు శిష్యులారా. అప్పుడప్పుడు మీ మెదడులో కూడా ఆరిపోయిన దీపాలు వెలుగుతూ ఉంటాయి.
ఎప్పుడు వెలిగాయి?
మేమంతగా ఏమన్నాం గురువుగారు?
ఇదే మహారాజు పంపించాలి అనుకుంటే ఎప్పుడో పంపించుండేవారు. కానీ మహారాజు ఆలోచనలు వేరుగా ఉన్నాయి. నేను నా దివ్య దృష్టితో చూస్తున్నాను. మహారాజు నాకు అందరి సమక్షంలో రాజభవనంలో బహుమానాలను ఇవ్వాలి అనుకుంటుంటారు. భలే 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 భలే! మహారాజు మన కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటే మనం ఇక్కడ కబుర్లు చెప్తూ ఉన్నావా? ఇక పదండి, వచ్చి చూడండి ఇవాళ దర్బారులో నా గౌరవ మర్యాదలు ఎలా పెరుగుతాయో.
ప్రణామాలు గురువర్య.
చూడండి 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 చూడండి. ఏ రోజు కోసమైతే నేను ఎదురు చూశానో ఆ రోజు వచ్చేసరికి నేనే స్వయంగా మహారాజు ఎదురు చూసేలా చేశాను. వచ్చింది, నా జీవితంలో ఒక మహత్తరమైన రోజు వచ్చింది అంతే. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు మహారాజా, నేను ఇక్కడున్నాను.
ప్రణామాలు. కానీ మాకెందుకు ఇలా అనిపిస్తోంది మీరెంతో దీర్ఘకాలానికి ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారని?
నేననుకున్నానా? మీకెందుకలా అనిపించింది మహారాజా?
ఎందుకంటే మీరు ఎన్నిసార్లు ప్రణామాలు చెప్తున్నారంటే పూర్తిగా ఒక నెల రోజులకు కలిపి ఇప్పుడే చెప్తున్నారనిపిస్తోంది. అందుకే మేము అలా అన్నాం.
భలే భలే, ఈవేళ మహారాజుగారు నాతో ఎంతో సరదాగా మాట్లాడుతున్నారు. అంటే దీని అర్థం ఈవేళ ఈయన నా వల్ల సంతోషంగా ఉన్నారు. మరైతే మహారాజా, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇవ్వాలనుకున్నది ఇచ్చేయండి.
ప్రణామాలు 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 గురువర్య, ప్రణామాలు. ఇదిగో ఇచ్చేసాం, తీసుకోండి. ఇన్ని ప్రణామాలు చాలా గురువర్య, ఇంకా ఇవ్వమంటారా?
మహారాజా, నేను దీని గురించి అనడం లేదు మహారాజా. నేను నేను అంటున్నది అదే, మీరు ఇవ్వాలని అనుకుంటున్నారు కదా.
అర్థమైంది అర్థమైంది. తమరు బహుమానాల గురించి మాట్లాడుతున్నారా? తప్పకుండా తప్పకుండా గురువర్య. మీరు వెళ్ళి మీ స్థానంలో కూర్చోండి. పండిత రామకృష్ణుల వారు రాగానే మేము ఈ విధిని కూడా పూర్తి చేస్తాము.
ఓ ఓహో, అందరి ముందు ఇవ్వాలనుకుంటున్నారు. వారు కోరుకునేది ఏంటంటే నన్ను గౌరవించే ఆ గొప్ప క్షణం వచ్చినప్పుడు అందరూ సాక్షులుగా మారాలని. మంచిదే మంచిదే. రామకృష్ణ పండితుడైతే లోపలే కాలి బూడిదైపోతాడు, కానీ పైకి మాత్రం చప్పట్లు కొడతాడు. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ప్రణామాలు మహారాజా.
రామకృష్ణ పండితుల వారు, మీరు నాకు ప్రణామాలు చెప్పడం మరిచిపోయారు.
లేదు లేదు, నేను చెప్దామని అనుకుంటున్నాను గురుదేవా.
ఏంటి? అయితే చెప్పండి చెప్పండి చెప్పండి.
ప్రణామాలు గురుదేవా.
ఆశీర్వాదములు పండిత రామకృష్ణ.
ధన్యవాదాలు.
రండి రామకృష్ణ పండితుల వారు, మీకోసమే ఎదురు చూస్తున్నాము.
క్షమించండి మహారాజా, అదేమిటంటే నేను చాలా దూరం నుండి రావాలి కదా. అవునా గురుదేవా?
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. ఎలాగూ వచ్చారు కాబట్టి మహారాజుల వారికి ఉన్న గొప్ప మనసుని కూడా చూడండి. రాజ్యం కోసం మహారాజుల వారు మాలాంటి త్యాగం చేసే వాళ్ళని ఎలా సత్కరిస్తున్నారు.
మీరు సరిగ్గా చెప్పారు గురువర్య. ఇక అందుకనే మేము ఈ పల్లకి, ఈ వజ్రాలను, ధనాన్ని తెప్పించాము ఒక పండితుడికి బహుమానంగా ఇవ్వడం కోసం. ఇవన్నీ మీకోసమే పండిత రామకృష్ణ.
గురువుగారు, మీరు పండిత రామకృష్ణ వారు కాదు కదా, మీరు కూర్చోండి. గురువుగారు పడిపోయారు.
మహారాజా, మీ కృప మొదటి నుండే చాలా గొప్పది. ఇప్పుడు ఇవన్నీ మీకు నేనెంతో రుణపడిపోయి ఉన్నాను.
లేదు పండిత రామకృష్ణ, మీరు రాజ్యం కోసం ఏదైతే చేశారో దాని ముందు ఇవి ఇవన్నీ కూడా ఏమీ కావు. వీటికి ఏమాత్రం విలువ లేదు. మేము ఏం ఆలోచిస్తున్నామంటే ఆ భవనాన్ని కూడా మీ కుమారుడి పేరు మీద రాసి చేయాలి అని.
ఆచార్య,
త్వరగా చెల్లు.
లేవండి గురువుగారు.
అలా ఎలా కుదురుతుంది? అంతా రామకృష్ణ పండితుల పేరు మీద రాయడం ఎలా సాధ్యమవుతుంది? నేను దీనికి ఎప్పటికీ అంగీకరించను.
మీరు ఏం అంగీకరించలేరు గురువర్య.
గురువుగారు, మీరు దర్బారులో ఉన్నారు. మీ మాటలను అదుపు చేసుకోండి, అందరూ వింటున్నారు.
అన్యాయం, అన్యాయం మహారాజా. నేను ఈ అన్యాయాన్ని అంగీకరించలేను మహారాజా. ఈ అన్యాయం రామకృష్ణ పండితుడికి జరుగుతోంది మహారాజా. మహారాజా, ఒక పుష్పం లాంటి చిన్న శిశువు తను బహిష్కరణకి పాత్రుడు ఎలా అవుతాడు చెప్పండి? చెప్పండి మహారాజా, చెప్పండి.
కానీ బహిష్కరించాలి అనే ఆలోచన మీకే వచ్చింది గురువర్య. మరి అకస్మాత్తుగా ఈ మార్పు దేనివల్ల?
అవును మహారాజా, అంత అకస్మాత్తుగానే జరుగుతుంది మహారాజా. అకస్మాత్తుగా నాకు తెలిసిన విషయం ఏమిటంటే జాతకంలో దోషం లేదని నేనే పొరపాటు పడ్డానని మహారాజా.
ఆ బిడ్డ దురదృష్టవంతుడు కాదు మహారాజా, తను ఈ విజయనగర రాజ్యానికే అదృష్టాన్ని తీసుకొస్తాడు.
చూసావా, ముసలివాడు బోల్తా కొట్టేస్తున్నాడు.
కానీ గురుదేవా, మీరే కదా జాతకం చూసి అందులో దోషం ఉంది అని చెప్పారు. మరిప్పుడు మీలాంటి మహానుభావులు, తెలివైన వారు, పండితులు ఇంత పెద్ద పొరపాటు ఎలా చేయగలరు చెప్పండి?
పొరపాటు నా వల్ల జరగలేదు. లేదు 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 లేదు, పొరపాటు నా వల్ల జరగలేదు, ఈ మూర్ఖుల వల్ల జరిగింది. నేనైతే జాతకాన్ని చాలా బాగా పరిశీలించాను. ఈ మూర్ఖులు జాతకాన్ని నాకు తలకిందులుగా చూపించారు. మరి తలకిందులుగా చూస్తాను అంటే అంతా తలకిందులుగానే కనిపిస్తుంది కదా. ఇలా జరిగింది. కానీ మహారాజా, ఇప్పుడు నా ఉద్దేశం ప్రకారం రామకృష్ణ పండితుడు తన పుత్రుడితో కలిసి విజయనగర రాజ్యానికి వచ్చేయాలి.
వద్దు మహారాజా, వద్దు. లేదు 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 గురువర్యా, నా కారణంగా రాజ్యంలో అందరికీ సమస్యలు వస్తే అది నేను ఎప్పటికీ భరించలేను. ఒకవేళ ఏదైనా వర్షాలు వరదలు వస్తే, రాకూడని సమస్య ఏమైనా వచ్చిందంటే మరి అప్పుడు?
రామకృష్ణ పండితుడా, మీరు కేవలం వర్షం గురించే ఆలోచిస్తున్నారు. ఆ తర్వాత ఆలోచించండి. వర్షము వరదలు వచ్చినంత మాత్రాన నగరం పూర్తిగా మునిగిపోదయ్యా. ఆ దానివల్ల లాభమే జరుగుతుంది. ఎడారి లాంటి గ్రామాలకు నీళ్లందుతాయి.
ఏ
ఆ
మహామంత్రి.
గురువర్య, మీకు ఈ సమాచారం ఎక్కడి నుంచి తెలిసింది? నాకు ఇంతవరకు ఎటువంటి సమాచారం అందనేలేదు.
మహామంత్రి గారు, నాకు అంతా తెలిసిపోతుంది.
నేను ఇదే కోరుకున్నాను గురుదేవా. మీరు దర్బారులో అందరి ముందు నా కుమారుడు విజయనగరానికి అపశకునం కాదు, ఎంతో అదృష్టాన్ని తీసుకొస్తాడు అని మీ అంతట మీరే చెప్పాలి.
గోపాల బాలుడమ్మ నా చందమామ.